ఈవేళ మనం బొబ్బట్లు వండుకుందామండి. తెలంగాణ సైడ్ ఏమో భక్షాలు అంటారు, కర్ణాటకలో ఓళిగే అంటారు, ఆంధ్రాలో బొబ్బట్లు అంటారండి. ఈ గ్లాస్ తోటి 2 గ్లాసులు వేస్తున్నాను పచ్చెనగపప్పు. 3-5 గ్లాసులు నీళ్ళు వేసుకోవాలి. ఒక్క విజిల్ వేయించుకోవాలి. పొయ్యి మీద పెట్టుకుందాము. పప్పు ఒక విజిల్ వేయించానండి. ఇందులోనూ మనం ఇలాంటి బెజ్జాల గిన్నెలో వేసి పప్పు మనం వరగట్టుకోవాలి. ఇందులో నీరు ఇలాగ వస్తుంది. ఇలాగా అంటే నేను వీడియో తీయటం మర్చిపోయాను ఉడికినప్పుడు, మీకు ఇలా చెప్తున్నాను క్లారిటీగాను. ఇలాగ ఇందులో పప్పు వేస్తే అడుగున నీరు వస్తుందండి కట్టలాగా. దీన్ని మనం చారు అయ్యి కాసుకోవచ్చు. ఈ పప్పు అంటే ఇందులో వేసి ఇలాగా కొంచెము ఒక గ్లాసుకి 2 గ్లాసులు, 2 గ్లాసులు పప్పుకి 2 గ్లాసులు బెల్లం వేసాను. ఇలాగ ఉడకబెట్టాలండి కొంచెము. ఒక 10 నిమిషాలు ఇలాగ ఉడకబెట్టుకోవాలి. ఈ బెల్లం కరిగిపోయిందండి. కరిగాక ఒక 5 నిమిషాలు ఇలా ఉడకబెట్టుకోవాలి. ఇలాగా ఇలాగ అయ్యేదాకా, ఇలాగ చిక్కగా అయ్యేదాకా ఉడకబెట్టుకోవాలి. మరీ ఎక్కువ ఉడకబెట్టుకోకూడదండి, ఎక్కువైతే పాకం వచ్చేస్తుంది, గట్టిగా అయిపోతుంది పూర్ణము. కరిగాక ఒక 5 నిమిషాలు ఇలాగ ఉడకబెట్టుకోవాలి. తర్వాత మనం యాలకుల పొడి వేసుకోవాలి. ఇందులోను యాలకుల పొడి వేసానండి. కొంతమంది సొంటి పొడి వేసుకుంటారండి, కడుపు ఉబ్బర అది లేకుండా జీర్ణం అవటానికి సొంటి పొడి వేసుకుంటారు. కొంతమంది ఏమో సోప్ వేసుకుంటారు. అది ఎవరిష్టం వాళ్ళగా ఇష్టంగా వేసుకుంటారండి. ఇప్పుడు చల్లారాక మనం పూర్ణం రుబ్బుకోవాలి. మిక్సీ అయినా పట్టుకోవచ్చు, రుబ్బు రోట్లో అయినా రుబ్బుకోవచ్చు. బొబ్బట్లకి పూర్ణం రుబ్బి పెట్టుకున్నాం కదండి. ఇప్పుడు మైదాపిండి ఇలా కలుపుకోవాలి. బాగా గట్టిగా కాకుండా ఇలా మెత్తగా కలిపి పెట్టుకోవాలి. ఇలాగా కొంచెం ఆయిల్ వేసి ఇలాగా పెట్టేసి ఒక అరగంట అరగంట ఉంచుకోవాలండి. కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు బొబ్బట్లు చేసుకుందాము. ఇప్పుడు చపాతీ పీట మీద అంటే మనం ఇలా ప్లాస్టిక్ కవర్ వేసుకోవాలి. 2 కవర్లు తీసుకోవాలి. ఇది ఒక కవర్ తీసుకున్నాను, కొంచెం ఆయిల్ రాసుకోవాలి ఇలాగా. ఇంకో కవర్ కూడా 2 కవర్లు తీసుకోవాలి. దీనికి కూడా కొంచెం ఆయిల్ రాసుకోవాలి. ఇప్పుడు మనం పిండి ఇలా తీసుకోవాలండి. మనం ఏ సైజు కావాలంటే ఆ సైజు తీసుకోవచ్చు. తర్వాత దాని మీద మనం ఈ పేపర్ పెట్టి దీన్ని మనం ఇలా చేసుకోవాలండి. మనం కర్రతోటి అంటే అండి అది ముడిసిపోయినట్టు దగ్గరికి అయిపోతుంది అది. అందుకని మనం ఇలాగా చేసుకుంటే పేపరు, ప్లాస్టిక్ పేపర్ మీద పైన ఒక కవరు కింద ఒక కవర్ వేసుకుని ఇలా చేస్తే మనకు ఇది అవుతుందండి, సాగుతుంది. మళ్ళీ ఇలా తీసుకోవాలి మనం. ఇప్పుడు మనం పూర్ణం పెట్టుకుందామండి ఇలాగా. ఇప్పుడు దీన్ని ఇలాగా వేసుకుందామండి మనం.
కొంచెం నూనె తీసుకుందామండి. దీన్ని ఇలా తిరిగేసుకొని మళ్ళీ ప్లాస్టిక్ పేపర్ వేసుకోవాలి. ప్లాస్టిక్ పేపర్ కూడా నూనె రాసుకోవాలండి మనం ఆయిల్. దీన్ని మన ప్లాస్టిక్ పేపర్ మీద నుంచి మనం ఇలా చేస్తే సాగుతుందండి బాగా. మనం ఎలా కావాలంటే అలా సాగుతుంది. ఇలా మనం జరుపుకోవచ్చు. మనం ఎంత పలసగా కావాలంటే అంత పలసగా చేసుకోవచ్చు. అయిపోయిందండి. ఇలాగా ఈ పేపర్ మళ్ళీ తీసుకొని ఇది పెనం మీద మనం పెనం మీద వేసుకుందాము. ఇలా తీసుకొని ఇలా వేసుకుందామండి. చక్కగా వస్తాయండి. మనం చేతితో చేసాం కాబట్టి ప్లాస్టిక్ కవర్ల మీద బాగా వస్తాయి. మన నూనె కానీ నెయ్యి కానీ వేసుకొని కాల్చుకుంటే బొబ్బట్లు చాలా టేస్ట్గా రుచిగా ఉంటాయండి. దీనికి కొంచెం నూనె కానీ నెయ్యి కానీ ఎక్కువే పడుతుంది మనం తిరిగేయటానికి. పైన జిడ్డు జిడ్డుగా ఉండాలి, కనపడాలి నూనె కానీ నెయ్యి కానీ. మనం తీసేటప్పుడు తీస్తే ఇలా మట్టి తీసుకుందాము. పైన కొంచెం నూనె ఇలా అనుకునండి. దీన్ని తిరిగేసుకొని మనం పేపర్ పెట్టుకొని వేసుకోవాలి. త్వరగా కూడా అయిపోతుంది, నీట్గా కూడా వస్తాయండి ఇవి. మరి చపాతీ కర్ర కూడా అవసరం లేదు దీనికి. అంతే అండి. దీన్ని ఇలా మనం తీసుకుందాము. ఇప్పుడు ఈజీగా ఇలా వేసుకుందామండి.